Hi అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో చాలా హెల్దీ టేస్టీ మన సనాతన భారతీయ వంటకమైనటువంటి చిల్లా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చేసి చూపించబోతున్నానండి. ఇది మన పాతకాలం నాటి సనాతన భారతీయ వంటకమైనటువంటి పర్ఫెక్ట్ చిల్లా అండి. సో ఈ ప్రిపరేషన్ చూసే ముందు ఈ చిల్లాని లైక్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి మన ఈ హోమ్ ఎంటర్టైన్మెంట్ ఫర్ హెల్త్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం. ఫస్ట్ అయితే ఒక కప్పు పొట్టు పెసరపప్పు తీసుకుంటున్నామండి. ఈ పప్పులన్నిటికీ తీసుకోవడానికి గల కారణం కూడా ఉంది, అవి ఏంటో మనం వీడియో ఎండింగ్లో డిస్కస్ చేసుకుందాం. సో ఒక కప్పు పొట్టు పెసరపప్పుకి ఒక కప్పు సాయి పెసరపప్పు అంటే తొక్కలేని పప్పు అండి తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పచ్చిశనగపప్పుని తీసుకోవాలి. ఈ మూడింటిని కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఒకవేళ ఓవర్ నైట్ కాదు మీకు మార్నింగ్ తినాలనిపిస్తే కనుక లేచిన వెంటనే 6కి సోక్ చేసుకుంటే 9, 10 అయ్యేసరికల్లా సోక్ అయిపోతుంది. అలా మార్నింగ్ ఎర్లీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కింద కావాలంటే నైట్ సోక్ చేసుకోండి. నైట్ అంతా సోక్ అయితే మరీ మంచిదండి. చక్కగా చిన్న పిల్లలకి 3 years complete అయిపోయిన పిల్లలకి పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది చిల్లా అనేది. ఈ చిల్లాని ఒక 3 అవర్స్ ఒక 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ నానబెట్టుకుంటే బాగా ఇందులో ఉన్నటువంటి గ్యాసియస్ ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటికి రిలీజ్ అయిపోతాయి. సో ఈ చిల్లా, ఈ పప్పులతో చేసుకున్నటువంటి చిల్లా మనం తిన్నా కూడా మనకి ఎలాంటి గ్యాస్ట్రిక్ కంప్లైంట్ కానీ అన్డైజెస్టివ్ కంప్లైంట్స్ కానీ ఏమీ ఉండవు. చక్కగా డైజెషన్ అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా మన స్టొమక్కి. పైగా ఫైబర్ అధికంగా ఉంటుంది కాబట్టి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదండి ఈ చిల్లా మనం తీసుకున్నా కానీ. సో ఈ చిల్లా కాంబినేషన్ కింద కొంచెం క్యారెట్ తురుము, కొంచెం క్యాబేజ్ తురుము, అలాగే బీట్రూట్ తురుము. ఇవి కాకుండా మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర. ఈ చిల్లాని ఈ పప్పుల్ని బాగా వాష్ చేసుకుని వాటర్ మొత్తం వాష్ చేసుకుని ఇలా కొంచెం అల్లం, పచ్చిమిర్చి, సరిపడినన్ని ఆనియన్స్ ఎన్ని ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి, దానివల్ల డైజెషన్ కూడా బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలకి 3 years complete అయిపోయిన పిల్లలకి డైజెషన్ బాగుండాలంటే ఆనియన్స్ వేయాలి. కొంచెం కొత్తిమీర వేసి చక్కగా బ్లెండ్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ వేయకుండా బ్లెండ్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం వేసిన ఆనియన్స్లో ఉన్న వాటర్తోనే చక్కగా పప్పులన్నీ కూడా మిక్సీలో బ్లెండ్ అయిపోతాయండి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇలా మనం పాన్ కేక్స్ కింద వేసుకోవాలండి. పాన్ కేక్స్ అంటే చిన్న చిన్నగా గరిటతో ఈ రకంగా చిన్న చిన్ని చిల్లాల్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి పిల్లలకి పాన్ కేక్స్ అని చెప్పి ఇచ్చేసామంటే వాళ్ళకి అసలు ఆ టర్మ్ అనేది వింటేనే వాళ్ళకి నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తాయండి. పైగా మనం దీన్ని డెకరేట్ చేసుకునే విధానం ఇదంతా చూసి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇదైతే పిల్లల కోసమే అండి. ఎందుకంటే చిన్న పిల్లలకి స్కూల్ గోయింగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎక్కువ ప్రోటీన్ కంటెంట్ అవసరం ఉంటుందండి. వాళ్ళు తీసుకునే రైస్, ఇడ్లీల్లో, దోశల్లో అలాంటి ప్రోటీన్ కంటెంట్ అయితే వాళ్ళకి సరిపోదు. ఇలా మనం ఇచ్చినట్లయితే వాళ్ళకి ప్రోటీన్ అనేది డెఫినెట్గా సరిపోతుందండి. సో అలా పాన్ కేక్స్ కింద వేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కొంచెం గరిటె జారుగా కలుపుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుని ఈ రకంగా కొంచెం గరిటె జారుగా కలుపుకొని ఇప్పుడు చిల్లాలా వేసుకోవాలండి. ఈ రకంగా మనం చిల్లా వేసుకుని దాంట్లో దాని మీద మనం ఏమైతే తురుము పెట్టుకున్నామో మనం తురుము పెట్టుకున్నటువంటి క్యాబేజ్, అలాగే క్యాబేజ్, క్యారెట్, బీట్రూట్ వీటన్నిటిని కూడా చక్కగా ఈ పిల్లలకి ఏ రకంగా నచ్చుతుందో, లేదంటే ఎలా చూస్తే కళ్ళకి ఇంపుగా ఉంటుందో అలా డెకరేట్ చేసి ఇలా చిల్లాలా వేసుకుని ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పైగా ఇది హౌస్ వైఫ్స్కి చాలా హెల్తీ ఫుడ్ అండి. ఒక్క చుక్క ఆయిల్ వేయకపోయినా సరే ఈ పప్పుల కాంబినేషన్లో ఈ చిల్లా ప్రిపేర్ చేసుకోవడం వలన ఎంత బాగుందో. ఇప్పుడు ఈ గరిటె జారు పిండిలోనే మనం అలా చిల్లా పైన ఆ రకంగా వెజిటేబుల్స్ డెకరేట్ చేస్తే కొంచెం మంది పిల్లలు అవి తీసేయచ్చు, పెద్దవాళ్ళు కూడా కొంచెం మందికి నచ్చకపోవచ్చు. కానీ ఇలా మనం పిండిలో వేసేసి క్యారెట్, క్యాబేజ్, బీట్రూట్, కొత్తిమీర, ఆనియన్స్ ఇవన్నీ కూడా పిండిలో వేసేసి మిక్స్ చేసుకున్నామంటే అవి పిల్లలకి డెఫినెట్గా నచ్చుతుందండి. సో ఇలా చిల్లా వేసుకుని దానిపైన వెజిటేబుల్స్ వేసుకుని ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలండి. అంటే ఆయిల్ మనం రోస్ట్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ఆయిల్ వేయమండి. ఎందుకంటే అట్లను కానీ లేదంటే ఇలా చిల్లాలను కానీ చపాతీస్ కానీ ఏవైతే ఉన్నాయో వాటిని ఆయిల్తో మనం కాల్చుకోవడం వలన మన బాడీలో ట్రైగ్లిజరైడ్స్ ఫామ్ అవ్వడానికి అవకాశం ఉన్నాయి. కనుక ఈ రకంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఎంత ఆయిల్ అయితే మీరు వేయాలనుకుంటున్నారో అలా పచ్చి ఆయిల్ వేసేయండి. సో అదొక ప్రాసెస్. ఇలా పిండిలో బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము, క్యాబేజ్ తురుము ఏమైతే వేసుకుంటున్నామో మనం అవన్నీ పిండిలో వేసేసుకుని చక్కగా ఇలా వెజిటేబుల్స్తో చిల్లా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పైగా చూడండి, ఒక్క చుక్క ఆయిల్ వేయకపోయినా సన్నగా దోశ మాదిరిగా వేసిన ఎంత బాగా వస్తుందో చూడండి. చిల్లా చూడడానికి లుకింగ్ స్ట్రక్చర్ ఎంత బాగుందో చూడండి. ఇది మన సనాతన భారతీయ వంటకండి. మన ఋషులు పెద్దలు అందరూ కూడా ఇందులో మన పిల్లలకి ఎక్కువగా టీనేజర్స్కి వాళ్ళ స్కిన్ టోన్ చక్కగా మెరవడానికి అవసరమైనటువంటి విటమిన్ ఈ ఎక్కువగా ఉందండి చిల్లాలోని. సో ఎవరైతే కాలేజ్ గోయింగ్స్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే టీనేజర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఇలా ఒక్క చిల్లాని వీక్లీ 2 టైమ్స్ కనుక తిన్నట్లయితే వాళ్ళ స్కిన్ టోన్ చాలా బాగా మెరుస్తుంది. పైగా హెయిర్కి కావాల్సిన ప్రోటీన్ కూడా చక్కగా అందుతుందండి. ఇలా వెజిటేబుల్స్ పిండిలో వేసుకుని చిల్లా అన్నా వేసుకోవచ్చు, లేదంటే చిల్లా వేసుకుని చిల్లా మీద అందంగా డెకరేటివ్గా వెజిటేబుల్స్ అన్నా వేసుకోవచ్చు. ఇలా రెండిట్లో ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. ముఖ్యంగా పిల్లలు తినాలంటే వాళ్ళకి ఈ రకంగా చిన్ని చిన్ని పాన్ కేక్స్ రూపంలో ఇస్తే చూడండి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో, చూడడానికి చాలా బాగుంది. వేడి వేడిగా ఉండి చెయ్యి కాలిపోతుంది చూడండి. చాలా టేస్ట్గా ఉంది. ఇలా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలా కరిగిపోయేలా ఉంటుంది. కానీ ఇవి వేడిగా తింటేనే బాగుంటాయండి. సో అలా పాన్ కేక్స్లా కానీ, వెజిటేబుల్స్తో డెకరేట్ చేసి చిల్లాలా కానీ, లేదంటే పిండిలో వేసుకున్న చిల్లాలా కానీ వేసుకోవచ్చు. లేదంటే వెజిటేబుల్స్ పిండిలో వేసుకుని అలా ఇలా చిల్లాలా వేసుకుని వేయించిన నువ్వులండి. ఇవాళ రేపట్లో ప్రతి ఒక్కరింట్లోనూ కూడా వేయించిన నువ్వులు అందుబాటులో ఉంటున్నాయి. సో వేయించిన నువ్వుపప్పుని ఇలాగా చిల్లా మీద స్ప్రింకిల్ చేసుకుని చక్కగా బాగా చిల్లా అంతా స్ప్రెడ్ చేసుకుని అటు ఇటు రోస్ట్ చేసుకుని తింటూ ఉంటే మనం తినేటప్పుడు ఆ నువ్వుపప్పు పంటి కింద పడుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చిల్లా. బాగుంది కదా అని 1కి 4 చిల్లాలు తింటే ఆవేశం అయితే తప్పదండి. ఏదైనా సరే లిమిట్లో ఉంటేనే అది మనకి ఔషధం కింద పనిచేస్తుంది. మితిమీరిందంటే ఏదైనా సరే ఇబ్బందే పెడుతుంది. సో చూసారు కదండి, ఇలా 3 రకాల పప్పులతో ఎంత హెల్తీగా, ఆయిల్ చెప్పాను కదండి లాస్ట్లో వేసుకోవాలని, ఇలాగ మొత్తం అటు ఇటు రోస్ట్ చేసుకున్న తర్వాత, అంటే చిల్ల అటు ఇటు రోస్ట్ చేసుకున్న తర్వాత మనం చక్కగా తీసుకోవచ్చండి. ఇలా వెజిటేబుల్స్ అన్నీ పైన వేసుకుని కానీ, లేదంటే నువ్వుపప్పు పైన వేసుకుని కానీ, లేదంటే చిల్లాలోనే వెజిటేబుల్స్ వేసుకుని కానీ, ఇలా పాన్ కేక్స్ రూపంలో కానీ ఎలా అయినా సరే వారానికి 2 రోజులు కనుక ఈ రక ప్రోటీన్ కంటెంట్ హై రిచ్గా ఉన్నటువంటి చిల్లాని మనం తీసుకున్నట్లయితే మనం చాలా ఆరోగ్యంగా ఉంటామండి. ఎవరైనా సరే వీకెండ్స్ వచ్చేసరికి బలం కోసం, ప్రోటీన్ కోసం, టేస్ట్ కోసం, నాన్ వెజ్ కోసం చూస్తారు. కానీ అలా కాకుండా ఇలా హై ప్రోటీన్ ఉన్నటువంటి చిల్లాని ఇలాగ కొత్తిమీర చట్నీ, కొత్తిమీర పుదీనా చట్నీతో కానీ, పల్లీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తింటే ఇంకా కొత్తిమీర పుదీనాలో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఫుల్గా మన బాడీకి వెళ్ళిపోతాయండి. పైగా హౌస్ వైఫ్స్కి అత్యంత బలవర్ధకమైన ఫుడ్ ఏది అంటే ఇది. ఎందుకంటే హౌస్ వైఫ్స్ నాన్ స్టాప్గా అలా వర్క్ చేస్తూనే ఉంటారండి. నా పిల్లలకి సర్దడం, హస్బెండ్స్ ఆఫీస్కి పంపించడం, ఇలా నాన్ స్టాప్ రన్నింగ్ వర్క్, ఇల్లు సర్దుకోవడం ఇలా ఉంటుంది. అలా కాకుండా కొంచెం మంది వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు. అలా నాన్ స్టాప్ వర్క్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇలా వీక్లీ 2 టైమ్స్ ఇలా చిల్లా వేసుకుని కనుక తిన్నట్లయితే వాళ్ళకి మంచిగా ఎనర్జీ అనేది కంటిన్యూ అవుతుంది. అలాగే నీరసం లేకుండా, బాడీ పెయిన్స్ లేకుండా ఉంటుంది. పైగా పిల్లలకి, స్కూల్ గోయింగ్ పిల్లలకి, కాలేజ్ గోయింగ్ పిల్లలకి స్కిన్కి అవసరమైనటువంటి అన్ని విటమిన్ ఈ అవన్నీ సోర్సెస్ ఈ చిల్లాలో ఫుల్గా ఉంటాయి. సో మస్ట్గా అయితే ఈ చిల్లాని డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ కానీ, వీడియోలో కుకింగ్ ప్రాసెస్ కానీ అంతా నచ్చినట్లయితే ఈ చిల్లాని లైక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, హెల్దీ ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అంటే మన ఈ Home Entertainments for health అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి ఎవరైతే చూస్తున్నారో. సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా పిల్లలకి మాత్రం వెజిటేబుల్స్ వేసన్నా, లేకపోతే వాళ్ళకి ఇష్టం లేకపోతే వెజిటేబుల్స్ వేయకుండా అన్నా సరే వాళ్ళకి ఈ చిల్లానైతే వీక్లీ 2 టైమ్స్ పెట్టండి. హౌస్ వైఫ్స్ మాత్రం మస్ట్గా తీసుకోవాలండి. సో ఇందులో ఇది మన యొక్క సనాతన భారతీయ వంటకం అని ఋషులు మునులు చేర్చడానికి గల కారణం, అప్పట్లో మన హిందూ సాంప్రదాయంలో ఇలాంటి చిల్లాల్ని పండగలకి కట్ట మస్ట్గా చేసుకునేవారండి.